హాయ్ అండి అందరికీ అందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేమైతే చాలా చాలా బాగున్నాం. చాలా రోజులైందండి మళ్ళీ మీ ముందుకు వీడియోతో వచ్చి. కొన్ని కారణాల వల్ల వీడియోస్ చేయలేకపోయాను. మరలా ఒక పాట నిమిత్తం మాట్లాడుకుంటానికి మనం మరలా మీ ముందుకు వచ్చాము. ఆ పాట ఏమిటి అంటే
రక్షకుని జన్మస్థలమా, యూదయ బెత్లహేమా.
హోసన్నా మినిస్ట్రీస్ నుంచి రిలీజ్ అయిన నూతన క్రిస్మస్ గీతం. ఆ పాట గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఆ పాట ఏమిటి అంటే అనే ఒక క్రిస్మస్ నూతన గీతాన్ని నవంబర్ డిసెంబర్ మొదటి తారీఖున రిలీజ్ చేశారు. ఉదయం లేవగానే ఆ సాంగ్ వినటం జరిగింది. ఆ సాంగ్ విన్న వెంటనే మనసుకి చాలా ఆనందం కలిగించే విధంగా ఆ సాంగ్ అయితే ఉన్నది. ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది హోసన్నా మినిస్ట్రీస్ గురించి కొన్ని విషయాలు అయితే మనం మాట్లాడుకుందాం. ముందుగా హోసన్నా మినిస్ట్రీస్ అంటే చాలా గొప్ప పేరు ఉన్నదండి. దానికి దాన్ని నిర్మించటానికి ఏసన్న గారు ఆ మినిస్ట్రీని స్థాపించారు. స్థాపించిన మినిస్ట్రీస్లో ఆయన తదాంతరం ఇప్పుడు సేవ చేస్తున్న సేవకులు జాన్ వెస్లీ గారు, అబ్రహాం గారు, అలాగే రమేష్ గారు, ఇంకా చాలామంది గొప్ప గొప్ప సేవకులు ఆ మినిస్ట్రీ ద్వారా పరిచర్య చేస్తున్నారు. నిజంగా చాలా రాష్ట్రాల్లో హోసన్నా మినిస్ట్రీస్ సంఘాలు ఉన్నాయి. నిజంగా చాలా రాష్ట్రాల్లో అద్భుతమైన సేవను జరిగిస్తున్న వారు హోసన్నా మినిస్ట్రీస్ వారు. ముందుగా ఈ పాట గురించి మనం మాట్లాడుకుందాం. డిసెంబర్ మొదటి తారీఖున రిలీజ్ అయిన పాట. ప్రతి సంవత్సరం పాటలు రిలీజ్ అవుతుంటాయి హోసన్నా మినిస్ట్రీస్ నుంచి. కానీ ఈ సంవత్సరం క్రిస్మస్ గీతాన్ని రిలీజ్ చేశారు. నిజంగా చాలా అద్భుతంగా ఉన్నది. నేను మొదటి నుంచి చెప్తున్నాను ఏంటంటే, పాటలో పాట రాసిన సేవకులు మాత్రమే కనిపిస్తున్నారు. దానికి తగ్గ లిరిక్స్తో కానీ దేవుని వాక్యాలతో కానీ పాట పాటలు ఉండట్లేదు అని. దానికి నా మీద చాలామంది చాలా కామెంట్సే పెట్టారు. నిజంగా ఈ పాట చూడండి మీరు. నేను ఈ పాటని చూసిన వెంటనే నాకు చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా, సంతోషంగా నాకు అనిపించింది. ఎందుకంటే పదకొండు నిమిషాలు ఉన్నది ఈ పాట. దగ్గర దగ్గరగా పదకొండు నిమిషాలు ఈ పాట ఉన్నది. ఈ పాటలో మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా పాడిన వ్యక్తుల పేర్లు కూడా ఎక్కడా లేదు. కనీసం గొప్ప గొప్ప దైవ సేవకులు అయిన వాళ్ళ ఫొటోస్ కూడా ఎక్కడా లేవు.
నిజంగా ఎక్కడ ఏ లిరిక్ ఉందో ఆ లిరిక్కి తగ్గ ఇమేజెస్ పడ్డాయి, ఆ లిరిక్కి తగ్గ వీడియోస్ పడ్డాయి, అలాగే ఆ లిరిక్కి తగ్గ మంచి మంచి వీడియో ఎడిటింగ్ చేశారు. చాలా బాగుంది నిజంగా. చూడండి, సేవకులు జాన్ వెస్లీ గారు కానీ, అబ్రహం గారు కానీ, మిగిలిన సేవకులు కానీ చాలా చక్కగా ఈ పాటని పాడారు. చాలా అద్భుతంగా పాటలు పాడారు. నిజంగా సంవత్సరానికి ఒక పాట రిలీజ్ అవుతుంది. ఆ సంవత్సరం అంతా ఆ పాట ప్రతి సంఘాల్లో పాడుకుంటూనే ఉంటారు. అంత అద్భుతంగా ఉంటుంది. నాకు తెలిసి క్రిస్మస్ నెలంతా కూడా ప్రతి సంఘంలో ప్రతి క్రిస్మస్లో ఈ పాట వినిపిస్తుందని నా అభిప్రాయం. ఎందుకంటే చాలా అద్భుతంగా పాట అయితే ఉంది. ముఖ్యంగా మ్యూజిక్ అయితే చాలా బాగుంది. హోసన్నా మినిస్ట్రీ songs అంటేనే మ్యూజిక్ అండి. ఎందుకంటే మ్యూజిక్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది. అలాంటి మ్యూజిక్ అందించారు. అలాగే దీంట్లో చాలా అద్భుతమైన లిరిక్స్ కూడా ఇచ్చారు. మంచి మంచి లిరిక్స్ ఇచ్చారు. అందరూ పాడుకోతగ్గ మంచి లిరిక్స్ అయితే ఈ పాటలో ఉన్నాయి. అందరూ వీక్షించండి ఖచ్చితంగా. ఇప్పటికే మీరు ఈ పాట చాలా యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ అయ్యింది. హోసన్నా మినిస్ట్రీస్ వారు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ సంస్థల్లో ప్రతి దాంట్లో కూడా ఈ సాంగ్ అయితే రిలీజ్ అయింది. ఇప్పటికే మీరు ఈ సాంగ్ చూసుంటే ఖచ్చితంగా ఈ సాంగ్ ఎలా ఉన్నది అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని నాకు తెలియచేయండి. అలాగే ఇందులో హోసన్నా మినిస్ట్రీస్ సాంగ్స్లో బాగా మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, అంత గొప్ప దైవ సేవకులైనా కూడా వాళ్ళు ఎక్కడ వీడియోలో కనిపించరు. అంటే వీడియోలో నటించే విధంగా వాళ్ళు ఉండరు. అలాగే బయట వ్యక్తులు కూడా హోసన్నా మినిస్ట్రీ సాంగ్స్లో పాడరు. దైవ సేవకులైనట్టు వారే పాడతారు. మంచి అద్భుతమైన వీడియో ఎడిటింగ్ చేయిస్తారు, సాంగ్ని రిలీజ్ చేస్తారు. ఆ సాంగ్ కూడా మిలియన్స్లో వ్యూస్ వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే అంత బాగుంటుంది వీడియో ఎడిటింగ్ కానీ, సాంగ్ కానీ, మ్యూజిక్ కానీ అంత బాగుంటుంది. అలాగే నన్ను తప్పుగా అర్థం చేసుకునేవారు ఎవరైనా ఉంటే అర్థం చేసుకోండి మంచిగా. ఎందుకంటే నేనేం చెప్తున్నానంటే సాంగ్లో ఎక్కడైనా కూడా క్రీస్తుని కనపరచాలి అన్నాను. అంటే క్రీస్తుని కనపరచాలంటే క్రీస్తు వారి వీడియోస్ పెడితే విగ్రహారాధన అవుతుంది కదా అన్నారు. వారి ఫొటోస్ పెట్టమని కానీ ఏమీ చెప్పట్లేదు. కానీ మనం రాసిన పాటకి రాసిన విధంగా లిరిక్స్కి తగ్గ ఇమేజెస్తో వీడియోస్తో పెడితే చాలా అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం. ఈ అభిప్రాయం నిజంగా హోసన్నా మినిస్ట్రీస్ వారు చాలామందికి ఆదర్శంగా ఉంటారు. ఎందుకంటే ఈ పాట చూసి నాకు కామెంట్ చేయండి, నిజంగా ఈ పాటలో ఏమైనా తప్పుగా ఉన్నదా అని నేను చెప్పిన దానికి. చాలా బాగుంది సాంగు.
ఈ వీడియో కింద ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఈ సాంగ్ యొక్క లింక్ ఇస్తాను. అలాగే ఈ పాటని అందరూ చూడవలసిందిగా నేను రికమెండ్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ పాటను చూడలేని వారికి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి పాటలు హోసన్నా మినిస్ట్రీస్ ద్వారా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఏ పాట గురించి మనం మాట్లాడుకోవాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ ఈ పాటపై నాకున్న అభిప్రాయం. వెళ్తూ వెళ్తూ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అందరికీ వందనాలు.
రక్షకుని జన్మస్థలమా యూదయ బెత్లహేమా, రక్షకుని జన్మస్థలమా యూదయ బెత్లహేమా. ఆరాధనలకు ఆరంభమా, హృదయార్పణలకు నివాసమా. ఆరాధనలకు ఆరంభమా, హృదయార్పణలకు నివాసమా. ఎందుకో ఇంత భాగ్యము దాచిఉంచే ప్రభు నీ కోసము. ఎందుకో ఇంత భాగ్యము దాచిఉంచే ప్రభు నీ కోసము. స్తుతియు మహిమ ప్రభావము ఎల్లవేళల ప్రభుకే చెందును. స్తుతియు మహిమ ప్రభావము ఎల్లవేళల ప్రభుకే చెందును. రక్షకుని జన్మస్థలమా యూదయ బెత్లహేమా, రక్షకుని జన్మస్థలమా యూదయ బెత్లహేమా. ప్రవచించె నాడు ప్రవక్తలు క్రీస్తు జన్మ శుభవార్తను ఆశించె నాడు కన్యలు ప్రభువుకు జన్మనివ్వాలని. ప్రవచించె నాడు ప్రవక్తలు క్రీస్తు జన్మ శుభవార్తను ఆశించె నాడు కన్యలు ప్రభువుకు జన్మనివ్వాలని. తండ్రి చిత్తమే నెరవేరగా కన్య మరియకే ప్రాప్తించగా జన్మించే యేసు మహారాజుగా కాలము విడిపోయే రెండుగా. జన్మించే యేసు మహారాజుగా కాలము విడిపోయే రెండుగా. స్తుతియు మహిమ ప్రభావము ఎల్లవేళల ప్రభుకే చెందును. స్తుతియు మహిమ ప్రభావము ఎల్లవేళల ప్రభుకే చెందును. రక్షకుని జన్మస్థలమా, యూదయ బెత్లహేమా, ఆరాధనలకు ఆరంభమా, హృదయార్పణలకు నివాసమా.